నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండల కేంద్రంలో రజకుల ఆత్మగౌరవ పోరాట ప్రతిమను చాటి చెప్పిన చాకలి ఐలమ్మ నూట ముప్పైవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ముందుగా చాకలి ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రజక సంఘం అధ్యక్షులు మాచర్ల గురవయ్య మాట్లాడుతూ రజకుల ఆత్మగౌరవాన్ని దేశానికి చాటి చెప్పిన పోరాట వీరనారి చాకలి ఐలమ్మ అన్నారు. ప్రస్తుతం ప్రభుత్వం నుండి రజకులకు రావాల్సిన రాయితీలను వెంటనే విడుదల చేయాలని, అలాగే రజకులపై జరిగే దాడులను అరికట్టాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రజక సంఘం అధ్యక్షులు మాచర్ల గురవయ్య, ఉపాధ్యక్షులు కంచర్ల వెంకటేశ్వర్లు, గౌరవ అధ్యక్షులు యాదగిరి హజరత్ సుబ్బారావు, కార్యవర్గ సభ్యులు యాదగిరి ప్రసాద్, మహేష్, బ్రహ్మయ్య, గురవయ్య మరియు రజక ఉద్యోగులు, యువత పాల్గొన్నారు.
రజక ఆత్మగౌరవానికి ప్రతీక అయినటువంటి చాకలి ఐలమ్మ స్ఫూర్తిని తెలంగాణ ప్రభుత్వం గుర్తించి అధికారికంగా జరుపుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ రజకుల ఆత్మగౌరవ ప్రతీక అయిన వీరనారి చిట్యాల ఐలమ్మ గారిని కూడా ఇక్కడ కూడా జయంతి కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వర్తించాలని కోరుతున్నాము. అలాగే రజకులు ఎన్నో విధాలుగా నష్టపోతూ ఉన్నారు. జనాభాలో బీసీ జనాభాలో దాదాపుగా ట్వంటీ పర్సెంట్ రాష్ట్రం మొత్తం జనాభా ఉన్న హక్కులకై వచ్చాక ఈ ఎక్కడ కూడా సరైన వాటా రావట్లేదు. కాబట్టి ప్రభుత్వాలు కూడా రజకుల మీద చిన్న చూపు చూపిస్తూ ఉన్నాయి. రజకుల హక్కులు మాత్రం కాలు రాస్తూ ఉన్నారు. కనీసం యాభై సంవత్సరాలు పింఛన్ ఇవ్వమన్నా నేటికి కూడా లేదు. చాలామంది రజక వృత్తిదారులు రజక కులం మీద, చాకల వృత్తి మీద ఆధారపడి చాకట్ల మూటలు మోసి మోసి వెన్ను వెన్నెముక కూడా వంగిపోయిన దృశ్యాలు చాలా ఉన్నాయి. అలాంటి వాళ్ళకి కూడా ప్రభుత్వాలు పింఛను సదుపాయం కల్పించట్లేదు. అలాగే చాకల వృత్తి అనేది డైరెక్ట్గా ప్రత్యక్షంగా సంబంధం ఉండేది, అంటే నేరుగా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వృత్తి చేయాలి. అలాంటప్పుడు మహిళల మీద అగత్య అఘాయిత్యాలు జరుగుతున్నాయి. అలాంటి చట్టంగా అట్రాసిటీ చట్టం చేయమని కూడా చాలా ఏళ్ళుగా పోరాడుతున్నాం. అలాగే ఎస్సీ జాబితాలో చేర్చమని కూడా చాలా ఏళ్ళుగా పోరాడుతున్నాం. కాబట్టి ప్రభుత్వాలు కూడా రజకుల మీద దాడులు జరగకుండా నివారించవలసిన అవసరం ఉంది. అలాగే మొన్న మచిలీపట్నంలో కూడా ఒక రజకుడు ప్రభుత్వం మీద, ప్రభుత్వంలో ఉన్నాయి, విపక్షంలో ఉన్నాయి ఎవరైనా స్వేచ్ఛగా మాట్లాడే హక్కు ఉంది. దాన్ని కూడా కాలరాస్తూ రజకులు ఎవరైనా ఉంటే ఒక ఇంట్లో రెండింటిలో ఉన్నారని వాళ్ళైతే ఎవరు ఎవరి మీదకి రారు, వాళ్ళైతే దా దాడి చేయొచ్చు అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కడు పోయి రజకుల మీదనే దాడి చేస్తున్నారు. కాబట్టి రజకులు కూడా ఆత్మగౌరవంతో బతకాలి. కాబట్టి రజకులకి అట్రాసిటీ చట్టం ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
శుభమస్తులో దసరా దీపావళి అదరహో. ఒకటి మాత్రం నిజం, శుభమస్తులో దసరా దీపావళి సేల్ మామూలుగా ఉండదు. మేమింతే తగ్గించే అమ్ముతాం. తొంభై తొమ్మిది రూపాయల పాలీ కాటన్ శారీ ముప్పై రూపాయలు మాత్రమే. పిల్లో నలభై తొమ్మిది రూపాయలు, నూట తొంభై తొమ్మిది రూపాయల షిఫాన్ శారీ తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల కరల్ క్రేప్ శారీ నూట తొంభై తొమ్మిది, ఐదు వందల రూపాయల రాశీపురం కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, రెండు డబుల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు రౌండ్ నెక్ టీ షర్ట్స్ నాలుగు వందల యాభై, షర్ట్ ప్లస్ ప్యాంట్ బిట్ నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఐదు సాఫ్ట్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కిడ్స్ బాబా సూట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Shubhamastu shopping mall, V R C centre, Nellore.
Hi Nilor, please subscribe to N three T V.